Hi friends, good evening. ఈరోజు ఒక మంచి మొక్క చూపిస్తున్నాను, చూడండి. ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇది దువ్వెన బెండ, దీన్ని అతిబల అంటారు. ఈ తీగను ఈ చెట్టు యొక్క అడుగు భాగాన 7 రోజులు, 7 వారాలు, అంటే మనము ఆదివారం, ఒక్క ఆదివారం కానీ పూజ చేస్తే 7 ఆదివారాలు పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత తేలుకాటు, తేలు కానీ కొరికిందంటే వెంటనే 7 వారాల తర్వాత పూజ అయిపోయిన తర్వాత మామూలుగా మనం యథాశాస్త్రంగా ఎట్లా ఎట్లా చేస్తామో ఆ విధంగా ఓదత్తి, సాంబ్రాణి కడ్లు, ఈ కర్పూరము, టెంకాయ, 2 అరటిపండ్లు, ఒక 2 మిఠాయిలు పెట్టి పూజ చేసేసి 7 వారాలు పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత దీంట్లో ఒక రకమైన పవర్ మనకు వస్తుంది. గురు ధ్యానం చేసేసి ఎవరికైనా తేలు, విష కీటకాలు, విషంతో నిండినవి ఏదైనా కొరికితే వెంటనే ఈ ఆకులు కోసుకొని, ఈ దువ్వెన బెండ అతిబల ఆకులు కోసుకొని మనం కానీ కొరికిన చోట అది కుడుతుంది తేలు, ఏ తేలైనా కానీ కుట్టిన వెంటనే ఆ చోట కానీ ఈ ఆకు పసును వేసి బాగా రుద్దేసి, బాగా రుద్దాల, వేసి రుద్దేసిన వెంటనే ఈ విషయం ఆడ పూడుస్తుంది పూ అని చెప్తే ఆడ పూడుస్తుంది. ఆ నొప్పి నుంచి మనకు ఉపశమనం అవుతుంది, కొద్దిసేపులోనే అవుతుంది. ఇది ప్రాక్టికల్గా చేసినాను నేను. ఆ పక్క వీకోట ఆ పక్క తిరిగేటప్పుడు ఇది నాకు వేరే వాళ్ళు చూపించినారు, నేను మీకు చూపిస్తా ఉన్నాను. ఇది ప్రాక్టికల్గా చేసినాను. ఇది నేను ఏదైనా ఉంటే నిజమే చెప్తాను. ఇది దువ్వెన బెండ, అతిబల అంటారు, దువ్వెన బెండ అంటారు. ఇంకా మీ ప్రాంతాల్లో ఏమేమి అంటారో అది చూసుకొని ఇది చేసుకోండి. మంచి వైద్యం ఇది, వైద్యానికి కూడా పనికి వస్తుంది ఇది. ఇంకా రకరకాలుగా పనికి వస్తుంది ఇది. ఇది మంచి మూలిక చెట్టు.
దీని కషాయాలన్నీ కూడా తీసుకొని నువ్వు మంచి నూనెలో కానీ టెంకాయ సముర్లు కానీ వేసుకొని కాళ్ళకు మోకాళ్ళకు ఏడైనా పురుగు కాట్లు పడి ఉంటే, లేదా దద్దుర్లు తామరలాగా ఏదైనా వచ్చి ఉంటే వాటికంతా కూడా బాగా పనిచేస్తుంది. ఇది మంచి మూలికా చెట్టు. ఇది మీకంతా తెలుసును, అయినా దీని విలువరి చెప్తున్నాను. ఈ పూలంతా ఇట్లా ఉంటుంది, పువ్వు కాయ. దీనికి తిరుగులేదు. విషకిటకాలు ఏదైనా ముట్టిన వెంటనే ఇది కానీ 7 వారాలు పూజ చేసింది. అలా పూజ చేసిన తర్వాత ఈ ఆకులు పనిచేస్తుంది. ఈ చెట్టు యొక్క మూలిక పనిచేస్తుంది, ఆకులు మాత్రమే. చూడండి, ఆదివారం ఒకరోజు పూజ చేయాలి దీన్ని. మళ్ళీ ఈ చెట్టు ఎక్కడైనా ఉన్నాయి గురువుని తలుచుకొని ఈ కాయలను ఈ ఆకులను ఉత్త ఆకులు కోసుకోవాలి. కోసుకొని పురుగు ఎక్కడ ముట్టిందో తేలు అక్కడ కానీ వేసి రుద్దేసి ఈ నొప్పి ఆడ పూడుస్తుంది పో అంటే చెప్పాలి. చెప్తే అది ఆ నొప్పి అట్లా పూడొస్తుంది. నా పేరు mahaboob basha, యాదమరి, చిత్తూరు జిల్లా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.